రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం సనుగుల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల మూడు నాలుగు పదో తరగతి చదివిన పూర్వ విద్యార్థుల వేములవాడ పట్టణంలోని ఫంక్షన్ హాల్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా అప్పటి ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. అనంతరం వారి జ్ఞాపకాలను విద్యార్థులతో ఉపాధ్యాయులు పంచుకున్నారు. విద్యార్థి విద్యార్థులు వారు చదువుకున్న రోజుల్లో కొన్ని సంఘటనలు గుర్తు చేసుకుని సాయంత్రం వరకు సంతోషంగా గడిపారు. పూర్వ విద్యార్థుల మధ్య ఒకే చోట కలుసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు శ్రీనివాస్, మల్లేశం, రవి, రవీందర్ రెడ్డి, రాజశేఖర్, విష్ణు, రామకృష్ణ, రాజేందర్, విద్యార్థులు ఎల్లాల తిరుపతి రెడ్డి, పులకం లక్ష్మి, కోటమ్మ, రజిత, అనిల్, సద్దాం, సురేష్, చిరంజీవి, జ్యోతి, మమత, పద్మ, సుమలత, వెంకటేష్ తదితరులున్నారు.
సార్ యాక్చువల్గా టూ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ గ్యాదరింగ్, ఇందులో చాలా మంది ఇరవై సంవత్సరాల తర్వాత కలిసాం. ట్వంటీ ఇయర్స్ తర్వాత అంటే వీడు గెట్ టుగెదర్ కోసమే స్పెషల్ గా దుబాయ్ నుండి వచ్చినాడు. గెట్ టుగెదర్ కోసం దుబాయ్ నుంచి వచ్చింది. మనం ఇక్కడ లోకల్ నుండి రానులు చాలా మంది ఉన్నారు, బాయ్స్ లో కూడా ఉన్నారు చాలా మంది. ఇక్కడ కేవలం గెట్ టుగెదర్ కోసం దుబాయ్ నుండి వచ్చింది చిరంజీవి.
అందరు కేక్ పట్టుకుని చూడరు అందరూ.
Happy birthday to me, happy get together to happy get together two thousand three two thousand four batch. Two thousand three two thousand four రా నేను చెప్పింది. తినండి, పర్లేదు సార్. యాక్చువల్గా టూ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ గ్యాదరింగ్, ఇందులో చాలా మంది ఇరవై సంవత్సరాల తర్వాత కలిసాం. వీడికి నిజంగా ఇది గ్రేట్ మ్యాటర్. మనం ఇక్కడ లోకల్ చాలా మంది ఉన్నారు, బాయ్స్ లో కూడా ఉన్నారు చాలా మంది. కేవలం
రెండు వేల మూడు నాలుగు రెండు వేల మూడు నాలుగు పూర్వ విద్యార్థుల సమ్మేళనం కోసం వచ్చినట్టు నా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇటు కార్యక్రమం కోసం దాదాపుగా ఒక రెండున్నర నెలలు నెలలుగా మేము అవిశ్రాంతంగా కృషి చేసినాం. దానికోసం మాకు మా కోటమ్మ కానీ, లక్ష్మి కానీ, రజిత కానీ, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకరని కాదు ప్రతి ఒక్కరు ఒకరొకరిని గ్యాదర్ చేసుకుంటూ ఈరోజు కలవడం చాలా నిజంగా ఆనందం. మళ్ళీ మా టీచర్స్ కూడా ఆంధ్ర నుంచి ఈ ఈ కార్యక్రమం కోసం ఆంధ్ర నుంచి మా కోసం వచ్చారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మూడు నాలుగు పదవ తరగతి విద్యార్థులందరం ఈరోజు గెట్ టుగెదర్ పార్టీ చేసుకోవడం జరుగుతుంది. దీనికోసం విచ్చేసిన మా ఉపాధ్యాయులందరికీ, మా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ పార్టీని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చిన్నప్పటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఈరోజు మేము చాలా సంతోషంగా గడుపుతున్నాం. ఇలాంటి రోజులు అంటే చిన్న చిన్ననాటి గుర్తులను గుర్తు చేసుకుంటూ, చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఈరోజు మేము చాలా సంతోషంగా గడపడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో బాల్య బాల్య జ్ఞాపకాలు ఉంటాయి కదా, ఇవన్నీ ఈరోజు మేమందరం గుర్తు చేసుకుని చాలా సంతోషంగా గడపడం జరిగింది. దీన్ని సహకరించిన మా ఫ్రెండ్స్ అందరికీ, చేసినటువంటి టీచర్స్ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాను.